ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, హవ్వ ఆదిమ తల్లి, జీవము గల ప్రతివానికిని తల్లి. ఆది పురుషుడైన ఆదాముకు సాటి అయిన సహకారిగా నిర్మించబడిన వ్యక్తి. ఏదేను తోటను సేద్యపరచుటలోను దానిని కాచుటలోను ఆదాముకు సహాయపడవలసిన వ్యక్తి. కానీ నియమింపబడిన ప్రతి పని నుండి ఏదేను వనము నుండి ఆదాముతో కూడా వెళ్ళగొట్టబడిన వ్యక్తి ఆయను. దీనికి గల కారణములను ఆలోచన చేస్తే మొదటగా హవ్వ తన కర్తవ్యమును మర్చిపోయాను. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని హవ్వను సాటి అయిన సహకారిగా దేవుడు నిర్మించగా, హవ్వ తానెందుకు నిర్మింపబడినదో సంపూర్ణముగా మర్చిపోయి ఒంటరిగా ఏదేను వనములో వనవిహారము చేయుచుండెను. అలాగునే నేడు అనేకులు ఈ దినములలో కూడా దేవుడు తమ్మునను ఎందుకు ఈ లోకములో జీవింపజేయుచున్నాడో ఎరగని స్థితిలో ఉంటూ ఉన్నారు. పుట్టినది గిట్టుటకే అనియు, కావున తిని త్రాగి సంబరపడదుమని అనేకులు తలంచుచున్నారు. అందుచేత దైవ ఉద్దేశమును గుర్తించలేకపోవుచు ఉన్నారు అని గమనించవచ్చు. రెండవదిగా హవ్వ తన హృదయమును ఖాళీగా ఉంచుకొనినది. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఆదాముకు సాటి అయిన సహకారిగా ఉండుటకై హవ్వను నిర్మించెను. కానీ ఇట్టి సదుద్దేశమును హవ్వ సంపూర్ణముగా మర్చిపోయింది. మరచుటలో తన హృదయము ఖాళీ చేసుకున్నది. అందుచేతనే పరాయి స్వరమునకు త్వరగా చెవి ఇవ్వగలిగింది. కీర్తనలో నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఒకటవ వచనంలో చూసినట్లయితే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము దాచుకుని ఉన్నానని భక్తుడు చెబుతూ ఉన్నాడు. దేవుని వాక్యము దేవుని మాటకు విలువ ఇవ్వవలసి ఉండెను. కానీ హవ్వ తన కర్తవ్యమును మర్చుటిచే దేవుని మాట యొక్క విలువ గ్రహించలేకపోయి ఉన్నది.
దేవుని మాటను భద్రపరచుకొనలేదు. ఆమె తన హృదయమును ఖాళీగా ఉంచుకున్నది. అందుచేత మూడవ స్వరము ఏదేను తోటలో వినబడు తోడనే ఆమె చెవి యొగ్గింది. శోధింపబడుట పాపం కాదు గాని దానికి లోబడుటయే పాపం. తాను ఎన్నడునూ వినియుండని స్వరము ఆ దినమున వినుట తోడనే ఆమె వెంటనే ఆదాము యొద్దకు పరిగెత్తి అతనికి చెప్పి అతనితో ఆలోచించి ఉండవలసింది. కానీ ఆ విధముగా జరగలేదు. ఈ దినములలో కూడా స్త్రీలు తమ కర్తవ్యమును మర్చిపోయి అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లకు తావిచ్చి దైవ సన్నిధి నుండి తొలగిపోవుచూ ఉన్నారు. తమ భర్తలతో అనేక విషయములు ముచ్చటించకయే తమ సొంత ఏర్పాట్లు చేసుకొనుచు దైవ ఉద్దేశమును పాడు చేయుచున్నారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు రక్షింపబడియు దైవ సన్నిధి నుండి తొలగిపోవుటకు ఒక కారణము నీ హృదయము దేవుని వాక్యము లేకుండా ఖాళీగా ఉన్నావని గ్రహించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.